Pranams to Master, pranams to dear brothers and sisters. Master గారు ధ్యానం తర్వాత స్థితి నిలుపుకోవడానికి మనకు ఒక సులభమైన పద్ధతిని ఎలా ఆచరిస్తే మనం ఆ స్థితిని నిలుపుకుంటాము అనే దాని గురించి మనకు చాలా వివరంగా చెప్పారు కదా. దానిని ఇక్కడ మనం కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. AEIOU అని ఇంగ్లీష్ అచ్చులనిచ్చి ఈ తరం పిల్లలకి బాగా గుర్తుండడం కోసం, వాటిని అర్థం చేసుకొని ఆచరించడం కోసం అన్నట్లుగా చెప్పారు మాస్టర్ గారు. ఇది అంటే ధ్యానములో సృష్టించబడిన అందమైన స్థితులు లేదా లోతైన ధ్యాన స్థితులను ఆధ్యాత్మికంగా ఎదగడం కోసము బీజాల వంటివి. ఆ స్థితులు మనకు ఆధ్యాత్మికంగా ఎదగడానికి బీజాలలాగా పనిచేస్తాయి. అంటే ఇప్పుడు మరి ఆ బీజాలను మనలో నాటుకోవాలి. ఎలా స్థితిని మనం సంపాదించుకోవాలిగా, ఆ స్థితులు ఏమిటి అవి చూద్దాం. అసలు ఏ అంటే అక్వైర్ విత్ the condition అంటే స్థితిని పొందడము. E enliven with the condition స్థితిని సజీవంగా ఉంచడం అంటే జీవం పోయడం, ఆ స్థితికి జీవం పోయడం. I imbibe with the condition అంటే ఆ స్థితి మనలో ఇముడ్చుకోవడం అనమాట. తర్వాత వన్ విత్ the condition ఆ స్థితి మనలో భాగమైపోవడం. తర్వాత U unite with the condition అంటే ఆ స్థితిలో మనం లయమైపోవడం. A acquire, E enliven, M I imbibe, O one with the condition, U unite with the condition. అంటే ఫస్ట్ స్థితికి స్థితిని పొందడము, సజీవంగా ఉంచడము, స్థితిలో ఇముడ్చుకోవడం ఆ స్థితిని, తర్వాత ఆ స్థితిలో మనం భాగమైపోవడం, ఆ స్థితిలో లయమైపోవడం. ఇది ధ్యానం ద్వారా మనం ఆ స్థితిని పొందుతాం కదా. అయితే ఉదాహరణకి ఏం పొందినాము? శాంతి కానీ, ప్రేమ కానీ, ఒక ప్రశాంతత కానీ ఆ ధ్యానములో మనం పొందుతాం. అప్పుడు పొందిన ఆ ధ్యానమును ముగిసిన తర్వాత, ధ్యానం ముగిసిన తర్వాత ఆ స్థితిని గమనిస్తాము. ఏదైతే ప్రేమ భావాన్ని పొందామో ఆ స్థితిని మనం గమనిస్తూ మనలో నింపుకోవడానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత ఆ స్థితిని, ఆ ప్రేమను, ఆ శాంతిని, ఆ ప్రశాంతతను మనలో నింపుకొని తర్వాత ఆ స్థితిని జీర్ణం చేసుకుంటాం. మనలో జీర్ణం అంటే జీర్ణం చేసుకోవడం, ఇముడ్చుకుంటాం. ఇముడ్చుకున్న తర్వాత దానితో మనం ఏకం అవ్వాలన్నమాట. ఏకమై అంటే ఒకటైపోతాం. ఆ స్థితి అంటే ఆ ప్రేమ భావం మనలో ఒకటైపోతుంది, ఆ శాంతి తత్వం మనలో ఒకటైపోతుంది. అప్పుడు అది మనలో భాగమైపోతుంది. తర్వాత దానిని విస్తరింపజేయాలి. ఎలా ఎలా విస్తరింపజేయాలి? ఉదాహరణకు ఇప్పుడు మనలో శాంతి ప్రేమ నిండింది అనుకుందాం. అది ఎట్లా విస్తరింపజేయాలి? ఆ శాంతిని అనుభూతి చెందినట్లయితే కళ్ళు మూసుకొని శరీరములో ప్రతి అణువు, ప్రతి కణములోనికి ఆ శాంతిని, ఆ ప్రేమతత్వాన్ని ఇంకనివ్వాలన్నమాట. ఎట్లా ఇసుకలోని నీరు ఇంకుతున్నట్లుగా దానిని ఇంకుతున్నట్లుగా, నీరు ఇసుకలో ఎలా ఇనికిపోతుందో అలా ఇనికిపోతున్నట్లుగా భావన చేయాలి మనం. మన శరీరంలోని ప్రతి కణము, ప్రతి అణువులోనికి ఆ స్థితి మనలో ఇనికిపోతున్నట్లుగా మనం భావించుకోవాలి. భావించిన తర్వాత ఊహ తర్వాత గాలిలో గాలి గాలిని లోనికి పీల్చుకుంటూ మనం మన లోపల నింపుకున్నాం కదా, ప్రతి అణువులోకి విస్తరింపచేసుకున్న ఆ స్థితిని మనం మళ్ళీ ఇప్పుడు గాలి లోపలికి పీల్చుకొని ఆ శాంతి మన శరీరంలో ప్రతి కణ భా ప్రతి కణములో, ప్రతి అణువులో, ప్రతి భాగములోనికి ప్రవహిస్తున్నట్లుగా భావించి తర్వాత ఏం చేయాలి, ఆ గాలి లోపలికి పీల్చుకొని వదిలేటప్పుడు ఆ బయటకు వదులుతూ ఆ శాంతిని విశ్వంలోనికి విస్తరింపచేయాలి. అంతా విస్తరిస్తుంది నా పక్కన, నా చుట్టూ, నా ఇంటిలో మొత్తం అందరిలోకి, అంత విశ్వం అంతటికి, ప్రపంచము, గ్యాలాక్స్ మొత్తం విశ్వం అంతటికి కూడా అది ఆ శాంతి, ఆ ప్రేమ విస్తరిస్తూ ఉన్నట్లుగా ఊహించుకోవాలి, అంటే భావన చేయాలి. ఆ ధ్యాన స్థితిని సజీవం చేసిన తర్వాత మంచి, ఇప్పుడు మనం అదంతా విస్తరింపచేసినాం, అక్కడికి ఒక ప్రక్రియ అయిపోయింది. ఇప్పుడు మనం ఎలా అనుభూతి చెందుతామంట, మనం ఆ ధ్యాన స్థితిని ఇన్ని రకాలుగా ఈ స్టెప్ బై స్టెప్ చేసినాం కదా, ఒక ప్రక్రియ అయిపోయింది ఇక్కడికి. అప్పుడు ఆ స్థితి మనకు సజీవం చేశాం, ఏదైతే పొందినామో ఆ స్థితిని మనం సజీవం చేసుకున్నాం. చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక మంచి భోజనం చేసి ఎట్లా భోజనాన్ని ఆస్వాదించి ఎంత ఆనందిస్తాం కదా, మంచి మనకి ఇష్టమైన వంటకం తిన్నప్పుడు ఎంత ఆనందంగా తృప్తిగా ఉంటుంది మనకు. ఆ తృప్తి, ఆ స్థితి కూడా అలాగే ధ్యానంలో వచ్చిన ఆ స్థితిని ఆస్వాదిస్తూ మన మనం ఆ స్థితి మనలో సమ్మిళితం అయిపోవాలి. ఇంకా జీర్ణం, అన్నం జీర్ణమైపోయి మన శరీర భాగాలకు విస్తరించి బలం, ఎనర్జీ ఎలా వస్తుందో అట్లా ఆ స్థితి మనలోకి ఇముడ్చుకోవాలి, మనలో అది సమ్మిళితం అయిపోవాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ మనలో అది సమ్మిళితమైన తర్వాత ఇంకా మనము ఆ స్థితి మాత్రమే, యునైట్ విత్ the స్థితి, ఆ కండిషన్ అన్నప్పుడు ఆ స్థితి మాత్రమే మిగిలి ఉంది, ఇంకా మనం ఉండము అని చెప్తారు. అంటే మనం మనంగానే ఉంటాం, కానీ మన మాటలల్లో, మన చర్యలల్లో, మన ఆలోచనలల్లో, మన పనులల్లో అంతా కూడా ఆ స్థితి అంతర్గతమై ఉంటుందన్నమాట. ఆ స్థితినే వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రేమతత్వంతో మాట్లాడతాం, ప్రేమగా పనిచేస్తాము, ప్రేమగా వ్యవహరిస్తాము. ఆలోచనలు ఎలా ఉంటే, భావాలు ఎలా ఉంటే మాటలలో, చర్యలలో, పనులలో అదే కనిపిస్తూ ఉంది, అదే వ్యక్తమవుతూ ఉంది. అందుకని మనలో ఆ స్థితి సమ్మిళితమైపోతే ఆ పనులన్నీ కూడా, ఆ చర్యలన్నీ కూడా ఆ తత్వం బయటకి వ్యక్తమవుతూ ఉంటుంది. అప్పుడు అంతర్గతంగా మన అంతర్గత ఆధ్యాత్మిక స్థితులలో లీనమై ఉన్నాయ ఉన్నాయన్న భావనలో మునిగిపోతాం, మనం మునిగిపోవాలి.
ఇప్పుడు ఆధ్యాత్మిక స్థితులు జీర్ణమై మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవసరమైన చక్రాల శుద్ధి జరుగుతుంది. ఏమవుతుంది? ఇదంతా జీర్ణమైపోయి అదంతా బయటకు వ్యక్తమైనప్పుడు మనలో ఆధ్యాత్మిక స్థితులు జీర్ణమవుతాయి కదా. మనకు ఆ స్థితులు, ఆధ్యాత్మిక స్థితులు మనలో జీర్ణమైనప్పుడు మనలో కలిగే లాభం ఏమిటి, ఏమిటి ఇది ప్రయోజనం ఇదంతా చేయటము అనే ప్రశ్న వేసుకుంటే ఇప్పుడు మనలో ఆధ్యాత్మిక స్థితులు, ఆధ్యాత్మిక ఎదుగుదలకు మనకు అవసరమైన ఏవైతే మనలో చక్రాలు శుద్ధి కాయి మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగపడే చక్రాలన్నీ కూడా శుద్ధి చేయబడతాయి, శుద్ధి అవుతాయి అన్నమాట. శుద్ధి అయిపోయి చైతన్యము పరిణామం చెందుతుంది. మనలోని చైతన్యం పరిణామం చెంది, ఆ పరిణామం చెంది మనం మన యాత్ర, ఆధ్యాత్మిక యాత్ర విజయవంతం అవుతుంది. అలా మనం ఈ AEIOU మాస్టర్ గారు ఇచ్చిందంతా కూడా పాటిస్తాము. దీనినే బాబూజీ గారి టైంలో యోగ పరిభాషలో ఈ విధంగా ఉండేది. సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము అని మనకు బిందువులలో చెప్పారు కదా బాబూజీ గారు. రామచంద్రుని సంపూర్ణ రచనలు ఒకటిలో ఉంటుంది చూడండి. సాలోక్యము అంటే కొత్త చైతన్యపు స్థాయి, దివ్యశక్తి సాన్నిధ్యం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం అన్నమాట, భగవంతుడి లోకములో ఉండడం. సామీప్యము, సాన్నిహిత్యము, పరిపూర్ణ అనుభూతి అంటే భగవంతుడికి దగ్గరగా వెళ్ళిపోవడం. ఇంతకుముందుకు ఆయన లోకములో ఉన్నాం, తర్వాత సామీప్యములో భగవంతుడికి దగ్గరగా వచ్చాం. సారూప్యం, సారూప్యం అంటే స్వ స్వరూపు, ఒకే రూపాన్ని కలిగి ఉండడం, ఆయనలాగా మనం మారిపోవడం అన్నమాట. దానిలాగా మారడం నిదానంగా. అంటే మన బాడీలోని సెల్స్ కూడా మారుతున్నాయి, మనలోనే డిఎన్ఏ మారుతుంది అని చెప్పారు కదా దాజీ, అలా మారుతూ ఉంటుంది. సాయుజ్యం, యుజ్య అంటే కలయిక, సంపూర్ణ ఏకరూపం అన్నమాట. ఈ అంటే భగవంతుడే కంప్లీట్ భగవంతుడి స్థితి అక్కడ ఉండిపోతుంది. ఇవన్నీ కూడా మనకి ఈ యోగ పరిభాష మనకు అందరికీ ఆ పరిజ్ఞానం, భాషా పరిజ్ఞానం లేక కొంచెం కష్టమే అదంతా అర్థం చేసుకోవడం అని మాస్టర్ గారు ఇది ఈజీ మెథడ్లో చెప్పారు. ఇదంతా మనం మాస్టర్ గారు చెప్పిందంతా పాటిద్దాము. ఇప్పుడు ఏఈఐఓయును ఎలా అప్లై చేయాలనేది మళ్ళీ ఒక్కసారి చూద్దాము. మన ధ్యానం అయిపోయిన తర్వాత ఎలా అప్లై చేయాలి, ఎలా భావన చేయాలనేది ఒకసారి ప్రాక్టీస్లో చూద్దాం. ధ్యానం అయిపోయింది, ప్రొసెక్టర్ గారు that's all చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొద్దిగా సగము కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసుకొని మళ్ళీ స్థితిని గమనించమని మనకు చెప్తారు కదా. ఇప్పుడు అది ప్రాక్టీస్గా చూద్దాము. ధ్యానములో మనం పొందిన స్థితిని గమనిద్దాము, కృతజ్ఞతాపూర్వకంగా దానిని స్వీకరిద్దాం.
మనకు బీజ రూపంలో ఇవ్వబడిన ఆ స్థితిని హృదయంలో గమనిస్తూ మనలో అంటే మన శరీరం అంతటా నింపుకుందాం. ఆ స్థితి పూర్తిగా జీర్ణమైందని భావిద్దాం. ఇప్పుడు ఆ స్థితి మన శరీరంలోని ప్రతి కణము, ప్రతి అణువులో ఇసుకలో ఎనుకుతూ ఉన్న నీరు వలె ఎనుకుతున్నట్లుగా అనుభూతి చెందుదాం. ఇప్పుడు దానితో ఏకమై ఒక్కటై భాగమైపోదాం. ఆ స్థితిని ప్రేమగా ఆలింగనం చేసుకుందాం. ఇప్పుడు ఆ స్థితి మాత్రమే మిగిలింది. మన మాటలు, మన చేతలు, భావాలు, ఆలోచనలు, చర్యలన్నీ ఆ స్థితిలో ఉంటాయి. గట్టిగా గాలి తీసుకుంటూ గాలి బయటకు వదులుతున్నప్పుడు ఆ స్థితిని బయటకు విస్తరింపచేద్దాం. మన శరీర భాగం అంతటా విస్తరించింది. తర్వాత ప్రపంచం అంతటికి, విశ్వంలోనంతటికి దానిని మన శరీరంలోనికి గాలి తీసుకుంటూ గాలి వదిలేటప్పుడు విస్తరిస్తూ ఉంది, బయటకంతా కూడా విస్తరిస్తుంది, విశ్వంలోనికి విస్తరిస్తుంది అని భావన చేస్తూ ధ్యానంలో పొందిన స్థితి అంటే మనం ఒక ఐశ్వర్యాన్ని, ఒక నిధిని పొందాం. ఆ ఐశ్వర్యాన్ని పూర్తిగా కాపాడుకోవడానికి మనం ఇక ఇదంతా విస్తరి మన బాడీ శరీరం అంతటా విస్తరింపజేసుకున్నాం. ప్రతి కణు అణు అణువులో, ప్రతి కణ కణములో నింపుకున్నాము. తర్వాత మన చుట్టూ ఉన్న ప్రదేశాలలో, విశ్వంలోనికి కూడా దానిని విడుదల చేసాం. ఇంకా మరి పొందిన ఆ ఐశ్వర్యాన్ని, ఆ నిధిని మనం కాపాడుకోవాలి. అవునా? కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మన దగ్గర ఒక ఐశ్వర్యం ఉంది, దాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటామా లేదా? నిధి ఉంది, దాన్ని ఎంత జాగ్రత్తగా బీరువాలో భద్రంగా పెడతామో ఎప్పుడు మన ధ్యాస అక్కడే ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు ఆ పొందిన ఆ స్థితిని, మనలోని ఆ స్థితిని అది ఐశ్వర్యంగా భావించి, అది మనకు అమూల్యమైనదిగా భావించి అది మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మనం దానికి నిరంతర స్మరణలో ఉంటే అనేది పెన్నిధిగా మారుతుంది. మనకు అది ఇంకా జారిపోదు, మన చేయి జారిపోకుండా మనతో పాటే ఉండాలి, మనలోనే ఇమిడ్చిపోయి ఇమిడుకొని ఉండాలంటే మనం దానిని నిరంతర స్మరణ చేస్తూ దానిని మనలో నిధిని, మనలో ఉండే నిధిని పెన్నిధిగా మార్చుకొని మన హృదయంతో అనుసంధానమై కృతజ్ఞతాభావముతో మనం చేసే పనులన్నింటినీ ఇంకా ఆ భావనతో చేస్తూ మనం అది డైరీలో మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఏదైతే పొందిన స్థితి ఉందో ధ్యానం తర్వాత అది డైరీలో, ఈ ప్రక్రియ అంతా అయిపోయినాక డైరీలో నోట్ చేసి పెట్టుకొని ఒకవేళ మనము చే చేసి పెట్టినప్పుడు ఒకవేళ నీవు మర్చిపోయినా నీ లోపల ఉపచేతనములో, మనం ఇప్పుడు ఆల్రెడీ ముందంత డైరీలో నోట్ చేసుకున్నాం కదా, అంత సబ్ కాన్షియస్లో మిళితమైపోయింది అది. కాబట్టి మనం అది మర్చిపోయినా కూడా అది మన ఉపచేతనంలో ఉండిపోయి ఆ సబ్ కాన్షియస్లో ఉండి ఆ స్మరణ జరుగుతూనే ఉంటుంది. ఇంకా నిరంతరము స్మరణ జరుగుతుంటుంది. కొన్నిసార్లు మనం మర్చిపోయినా కూడా సబ్ కాన్షియస్లో అది నిరంతరం స్మరణ జరుగుతూ ఉంటుంది. అంటే ఆ స్థితిలోనే మనని ఉంచుతూ ఉంది. అందుకని మనమందరము ఇది చేసి ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రయత్నిద్దాము. Thank you all. Thank you master.